తెలుసు కదా మూవీలో mallika gandha అనే పాట రిలీజ్ అయింది. సిడ్ శ్రీరామ్ పాడాడు, లిరిసిస్ట్ కేకే రాశారు, తమన్ మ్యూజిక్. అయితే ఈ పాట మొత్తం నాకు నచ్చింది. అయితే మధ్యలో ఒక ఫోర్ లైన్స్ మాత్రం చాలా ఇంట్రెస్టింగ్గా అనిపించాయి. అది మలయాళంలో మలయాళం నుంచి ఫ్రేజ్ నుంచి తీసుకున్నాయి అనమాట. అంటే ఆ కోరస్ పాట వస్తుంది కదా, ఫస్ట్ ఏమో మొత్తం కంప్లీట్లీ ఫీమేల్ కోరస్ వస్తుంది, లాస్ట్లో సిడ్ శ్రీరామ్ కూడా ఆ కోరస్ని పాడతాడు. మల్లిక గంధవం ఓ సఖి మందపవనం తాను, అంటే మల్లిక గంధం అంటే మల్లెపూల గంధంలాగా ఉండే ఒక మ ఆ మల్లెపూల గంధం నుంచి వచ్చే గాలి, మందపవనం అంటే మెల్లని గాలి, ఆ గాలి గాలి లాంటి ఓ సఖి అని. మల్లిక గంధవం తకజనుతై, తకజనుతై అంటే ఒక చిన్న గమకం లాగా అనమాట. ఇక్కడ అసలు అది ట్యూనింగ్ కూడా కంపోజిషన్ కూడా చాలా బాగుంటుంది. మనోహరానిల శోభయాం నల్ల సమయమిదు ఓ సఖి ఎన్నె కేల్కుం, అది ఆ కంపోజిషన్ కూడా చాలా బాగుంటుంది. అయితే ఇక్కడ లైన్స్ ఏంటంటే మనోహర నిల, ఇక్కడ నిల అంటే తమిళ్లో యాక్చువల్గా అయితే జాబిలి అని అర్థం వస్తుంది. సో మలయాళంలో కూడా నాకు తెలిసినంత వరకు నిల అంటే చందమామ అనే అర్థమే ఉంది. ఇంకొకటి అర్థం ఏంటంటే హయ్యెస్ట్ స్టేజ్ అనమాట, అంటే పైన చాలా ఉన్నతమైన స్థాయిలో ఉన్నది. ఇక్కడ ఈ సందర్భాన్ని బట్టి చూస్తే మాత్రం అంత అంత ఎత్తులో ఉన్నదంటే చందమామ గురించి ఇక్కడ చెప్తున్నట్టుగా నేను ఇంటర్ప్రిట్ చేసుకున్నది. సో మనోహర నిల శోభయాం నల్ల అంటే శోభయాం నల్ల, నల్ల అంటే ఇక్కడ మళ్ళీ అందమైన అని అర్థం వస్తుంది. శోభయాం అంటే ఒక అందంగా, చందమామ అనేది అందంగా ఇట్లా మెరిసిపోతుందని అక్కడ అర్థం. శోభయాం నల్ల. సమయమిదు ఓసకి ఎన్నె కేల్కు, ఎన్నె కేల్కు అంటే నేను నేను చెప్పేది విను, నా మాట విను అని అని చెప్తున్నాడు అనమాట. అంటే ఇదంతా నీ నీ అందం ఇంత ఇలా ఉంది అంటే ఆ మల్లిక గంధ గాలి అయితే ఎలా ఉంటుందో అంత అందంగా ఉన్నావు, నీ నీ నువ్వు వస్తుంటే అంత అలాంటి గాలి వస్తుంది, అలాంటి పరిమళం వస్తుంది. నువ్వు ఎలా ఉన్నావు అంటే చందమామ, అంత ఎత్తులో ఉన్న చందమామలాగా ఉన్నావు. ఎన్నె కేల్కు అంటే నా మాట విను, ఇదంతా నీ గురించి చెప్తున్నాను అంటున్నాడు. తర్వాత చొల్లర్న నిల శోభయాం నల్ల అన్నాడు. చొల్లర్న నిల శోభయాం నల్ల అంటే ఇక్కడ కూడా ఏంటంటే చొల్లర్న అంటే ఇది కూడా మలయాళం పదమే. ఇది కూడా అంటే నేను ఇది కంప్లీట్లీ ఇది ఖచ్చితంగా ఇదే స్టాండర్డ్ అని చెప్పట్లేదు. నే నాకు తెలిసిన పరిజ్ఞానం మేరకు నేను గూగుల్ వాడి లేకుంటే ఇంకా రకరకాల సెర్చ్ చేసి ఇంకొన్ని అసలు ఈ ఈ ఫ్రేజెస్ ఎక్కడి నుంచి తీసుకున్నారు ఇవన్నీ వెతికితే నాకు తెలిసింది ఏంటంటే చొల్లర్న అంటే ప్రకాశవంతమైన అని అర్థం వస్తుంది. చొల్లర్న నిల ఇందాకట్లాగానే సేమ్ అంటే ప్రకాశవంతమైన చందమామ. శోభయాం నల్ల సేమ్ ఇందాకటి మీనింగ్ అంటే మెరిసిపోతున్న అంటే అందంగా నల్ల శోభయాం అంటే ఒక అందంగా చాలా గొప్పగా మెరిసిపోతుంది. నల్ల నల్ల పొన్ను అంటారు తమిళ్లో, తెలుసు కదా, మంచి అమ్మాయి అని. సో మంచిగా ఇట్లా ప్రకాశిస్తుంది చందమామ అని.
సమయం ఇది ఓ సఖి ఎన్నకేల్కు, ఇది మన ఇద్దరం కలిసి ఉండే సమయం, నా మాట విను, నువ్వంటే నాకు అంత ఇష్టం, నువ్వు ఇంత అందంగా ఉన్నావని చెప్తున్నాడు అనమాట. అక్కడ ప్రైజింగ్ అనమాట, ప్రైజింగ్ ఏ గర్ల్ అనమాట. ఇవన్నీ ఏంటంటే లైన్స్ ఎగ్జాక్ట్లీ నేను ఇదే మీనింగ్ అని చెప్పట్లేదు, బట్ నాకు అర్థమైనంత వరకు, నేను అర్థం చేసుకున్నంత వరకు మీతో షేర్ చేసుకోవాలనిపించింది. ఒకవేళ మీకు ఇంకేమన్నా దీనికి దీనికి సంబంధించిన ఇంటర్ప్రిటేషన్ మీకు ఎక్కడైనా దొరికితే అది కూడా నాకు షేర్ చేయండి. బట్ ఇది ఈ ఈ లైన్స్ మాత్రం నాకు చాలా ఇంట్రెస్టింగ్గా అనిపించాయి, అందుకని షేర్ చేసుకున్నాను. ఇలాంటి ఇంట్రెస్టింగ్ విషయాల గురించి ముందు ముందు మరికొన్ని వీడియోల్లో మాట్లాడుకుందాం. ఈసారి గ్యాప్ ఎక్కువగా లేకుండా తొందర తొందరగా వీడియోలు చేసి అప్లోడ్ చేయడానికి ట్రై చేస్తాను. అండ్ thank you. తెలుసు కదా, మీకు కూడా తెలుసు కదా, subscribe to random channel. Thank you.